శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ప్రారంభించుకున్న Sri Nikhileshwarananda గురు చరిత్రలో పదవ భాగం. ఈ భాగాన్ని కొంచెం జాగ్రత్తగా వినండి. దీనిలో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి రత్నాలతో ఓషధీ విజ్ఞానం, రెండవది sammohanavidya. ఈ రెండు అంశాలు కూడా జాగ్రత్తగా వినవలసినవి. ఎందుకంటే ఈ రెండవ అంశం sammohanavidya అనేది చాలామందిని ఆకర్షిస్తుంది. ఆకర్షణ, సమ్మోహన, వశీకరణ ఇలాంటి విద్యల పట్ల చాలా ఆకర్షణ ఉంటుంది అందరికీ. కానీ విద్యలు కొన్ని అస్త్రాల వంటివి. శస్త్రము అంటే చేతిలో పట్టుకుని ప్రయోగించే ఆయుధమైతే, అస్త్రము మంత్రపూరితంగా ప్రయోగించేది. ప్రయోగము, ఉపసంహారము రెండూ తెలియకుండా, రెండిటిలోనూ సిద్ధిని పొందకుండా అనుచితంగా ప్రయోగించినప్పుడు సమాజంలో అభాసుపాలు కావడం తప్ప మరేమీ మిగలదు. ఇది ప్రమాదకరమైన అంశం. ఈ రెండు అంశాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ఈ అధ్యాయంలోకి వెడదాం. ఈ అధ్యాయానికి పూజ్య గురుదేవులు పెట్టిన పేరు రత్నౌషధి. త్రిజటా అఘోరీ దగ్గర నుంచి బయలుదేరాక చాలా కాలం తాంత్రిక సాధనలలో గడిచింది. పాములను వశం చేసుకుని మెడలో వేసుకోవడం, మనుషులను సమ్మోహితులను చేసి పనులు చేయించడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాడిని. ఆ రోజుల్లోనే సీతారామస్వామి పరిచయం కలిగింది. ఆ పరిచయంతో నాలో ఆలోచనలే మారిపోయాయి. సీతారామస్వామి పరమ వైష్ణవులు. దుడియారి గ్రామంలోని రామమందిరంలో ప్రధాన అర్చకుడు. ఆ గ్రామం చాలా పెద్దది. అక్కడి రామమందిరం కూడా చాలా ప్రసిద్ధమైనదే. ఆ మందిరంలో అందమైన శ్రీరామచంద్రుని విగ్రహం ఉంది. నేను తిరుగుతూ తిరుగుతూ దుడియారి గ్రామానికి చేరుకుని ఆ మందిరంలో మకాం వేశాను. మందిరంలో ఒక పక్క అతిథి గృహాలున్నాయి. వాటిలో నేను ఉన్నాను. మూడో రోజో నాలుగో రోజో ఆలయంలో సాయంత్రం హారతి అయిపోయాక సీతారామస్వామి బయటికి వెడుతుంటే నేను ఆయన వెంట వెళ్ళాను. దోవలో నన్ను నేను పరిచయం చేసుకున్నాను. నా పర్యటన లక్ష్యాన్ని వివరించాను. అప్పటికి ఆయన ఇల్లు చేరుకున్నాం. తాంత్రిక ప్రక్రియ ప్రసక్తి వచ్చేసరికి నేను రెండు మూడు ప్రక్రియలు చేసి చూపించాను. వాటిలో ఒకటి స్వామీజీ ఇంటిలోని అందరినీ సమ్మోహితులను చేయడం. ఆయన ఎదుటనే ఆయన భార్యను, కొడుకును, సోదరుని సమ్మోహితులను చేశాను. నేను ఏమి చెబితే అది చేశారు వారు. ఆయన ఇదంతా చూస్తూనే ఉన్నారు. కానీ ఆయన ముఖంలో ఎలాంటి మార్పు లేదు.
వారిని తిరిగి స్వస్థులను చేశాక స్వామీజీ లేచి, అలా బయటకు వెడదాం రండి అంటూ ముందుకు నడిచారు. నేను ఆయన వెంట బయలుదేరాను. గ్రామం వెలుపల మైదానంలో ఆయన ఒక చోట కూర్చుని, నువ్వు నీ భవిష్యత్తు గురించి ఏం ఆలోచిస్తున్నావు అని ప్రశ్నించారు. నేను ఏ సమాధానము చెప్పకపోవడంతో ఆయనే మళ్ళీ ఇలా అన్నారు. ఆ తాంత్రిక ప్రక్రియలలో కాలాన్ని గడపటం అంటే జీవితాన్ని వ్యర్థం చేసుకోవడమే. నీ జీవితం ఇలాంటి చిన్న చిన్న సిద్ధుల కోసం కాదు. నువ్వు జ్యోతిషంలో పరిపూర్ణ శ్రద్ధ చూపాలి అన్నారు. తరువాత గంటా గంటన్నర మాట్లాడుకున్నాం. ఆ సంభాషణ సారాంశం ఏమిటంటే, ఆయనకు ఈ తాంత్రిక విద్యలు నేర్చుకోవాలని ఉంది. అవి నేర్పినందుకు బదులుగా ఆయన నాకు జ్యోతిషం, ఆయుర్వేదం బోధిస్తారు. స్వామీజీ చికిత్సా రంగంలో అద్వితీయులు. ఆ విషయం తర్వాత కానీ తెలియలేదు. రత్న ఔషధ రంగంలో ఆయన నిస్సందేహంగా సాటిలేనివారు. ఈ మాట చెప్పడానికి నేనేమీ సంకోచించను. స్వామీజీ చికిత్స చేసే విధానం అద్భుతంగా ఉంటుంది. ఆయన రోగి చేతిని లేదా జాతక చక్రాన్ని చూసి గ్రహాలు, దశలను బట్టి చికిత్స చేసేవారు. స్వామీజీ గడప తొక్కిన ఏ రోగి అయినా మరణించడం జరగదు అనే ప్రసిద్ధి ఉండేది. ఎంత గడ్డు రోగాలనైనా నెలా నెలన్నరలో ఆయన పోగొట్టేవారు. ఒక విశేష ప్రక్రియతో తొమ్మిది గ్రహాలకు సంబంధించి సూర్య చంద్ర ఘటికలు అంటే మాత్రలు తయారు చేసేవారు. అంతేకాదు, రెండు ప్రక్రియలు కలిపి శని రాహు గుటికలు, కుజ గురు గుటికలు కూడా తయారు చేసేవారు. అలాగే మూడు గ్రహాలు ఐదు గ్రహాలకు కలిపి కూడా మాత్రలు తయారు చేసేవారు. వాటిలో ప్రధానమైనది నిష్పత్తి. ఆ నిష్పత్తిలో తేడాలతో ప్రభావంలో తేడాను సాధించేవారు. గ్రహాలకు సంబంధించి తయారు చేసే మాత్రలకు చెందిన విజ్ఞానాన్ని నేను పాఠకుల నుంచి దాచదలుచుకోలేదు. ఆ మాత్రలను తయారు చేసే విధానం ఇది. ఏ గ్రహానికి సంబంధించిన మాత్రలను తయారు చేయాలనుకుంటే ఆ గ్రహానికి సంబంధించిన రత్నాన్ని తీసుకోవాలి. సూర్యునికి మాణిక్యం, చంద్రునికి ముత్యం, ఇలాగే ఇతర గ్రహాలకు కూడాను. ఆ రత్నం మూడు నుంచి ఏడు క్యారెట్ల వరకు ఉండాలి. ప్రామాణికమైనది, పరిశుద్ధమైనది అయి ఉండాలి. కాంతిమంతంగా, జ్యోతిష్యరీత్యా దోషరహితంగా ఉండాలి. తరువాత ఒక సీసాను తీసుకుని దానిని స్వచ్ఛమైన ఆల్కహాల్తో కడగాలి. తరువాత ఆ సీసాలో రెండు గ్రాముల ఆల్కహాల్ పోసి దానిలో ఆ రత్నాన్ని వేసి కార్క్ బిగించాలి. తరువాత నిర్ణీత వ్యవధి వరకు ఆ రత్నాన్ని అలాగే సీసాలో ఉంచాలి. ఆ అవధి తరువాత రత్నాన్ని సీసాలో నుంచి తీసేయాలి. ఆ ఆల్కహాలును పూర్తిగా పీల్చుకునేటన్ని మాత్రలు వేయాలి.
తరువాత వాటిని శుభ్రమైన కాగితంపై పోసి ఎండబెట్టాలి. అయితే వీటిని నీడలోనే ఎండబెట్టాలి. అవి పూర్తిగా ఎండిపోయిన తరువాత మరో శుభ్రమైన సీసాలో పోసుకోవాలి. ఆ సీసాపై అది ఏ గ్రహానికి సంబంధించిందో దాని పేరు రాసి ఉంచుకోవాలి. అనేకసార్లు ఆయన రెండు, మూడు లేదా ఏడు రత్నాలు కలిపి ఇలాంటి మాత్రలు తయారు చేసేవారు. ఆ మాత్రలు రోగాలకు రామబాణంలా పనిచేస్తాయనేది నా అనుభవం. ఉదాహరణకు గుండెపోటు లేదా హృదయ సంబంధ వ్యాధులకు చంద్రగుటికలు రామబాణంలా పనిచేస్తాయి. స్నాయు రోగాలకు సూర్యఘటికలు పనిచేస్తాయి. ఒక ప్రఖ్యాత వైద్యునికి వీటిని ఇచ్చి రోగులకు వాడి చూడమన్నాను. ఆయన నాతో ఇలా అన్నాడు, వీటి పేటెంట్ నాకిస్తే కోటీశ్వరుణ్ణైపోతాను, ప్రపంచ ప్రఖ్యాతిని పొందేవాడిని అని. క్యాన్సర్, కుష్టు, మతిమరుపు, ఆస్త్మా, నిద్రారాహిత్యం, మస్తిష్క రోగాలు, పోలియో, క్షయ, మధుమేహం, స్నాయు రోగాలు, హెర్నియా చికిత్సలలో నాకు కీర్తి, పై రోగాలను నిర్మూలించడంలో నా సాఫల్యం, దేశవ్యాప్త సన్మానం అంతా ఈ మాత్రల వల్లనే సిద్ధించాయి. ఏ రోగం ఏ దశలో ఉంది, దానికి ఏ రత్న సమ్మిశ్రితం వాడాలి అన్న దానిపై సాఫల్యం ఆధారపడి ఉంటుంది. అయితే ఈ సాఫల్యమంతా నన్ను పుత్ర సమానునిగా ఆదరించి ఈ జ్ఞానాన్ని అందించిన సీతారామస్వామీజీకే చెందుతుంది. ఆయన రత్న ఔషధి విజ్ఞానాన్ని నాకు అందించడంలో ఎలాంటి లోభమూ చూపించలేదు. సీతారామస్వామిలో ఎన్ని సుగుణాలున్నా ఆయన స్వార్థపరుడు కూడాను. జ్ఞానాన్ని ఇచ్చి పుచ్చుకోవడంలో మూడు పద్ధతులున్నాయని ఆయన సిద్ధాంతం. జ్ఞానాన్ని జ్ఞానం అందించి పొందవచ్చు, జ్ఞానాన్ని డబ్బు ఇచ్చి పొందవచ్చు, జ్ఞానాన్ని సేవ చేసి పొందవచ్చు అన్నది ఆయన అభిప్రాయం. నా దగ్గర నుంచి తాంత్రిక విద్యలను నేర్చుకున్న తరువాతనే ఆయన నాకు చికిత్సా విజ్ఞానాన్ని అందించారు. కేవలం తాంత్రిక విద్యలను నేర్చుకోవటమే కాదు, ప్రయోగించి చూసుకున్నారు కూడాను. తాను నా నుండి పొందిన జ్ఞానం ప్రామాణికమైనదే అనే విశ్వాసం కుదిరిన తర్వాతనే ఆయన నాకు చికిత్సా విజ్ఞానాన్ని బోధించడం ప్రారంభించారు. తాంత్రిక క్షేత్రంలోని సమ్మోహన విద్యలో ఉన్న మూడు దశలను నేర్చుకోవాలని ఆయన కోరిక. అత్యంత కఠోర హృదయుడైన పురుషుణ్ణైనా పశువులా వశం చేసుకోవాలని ఆయన వాంఛ. దానికోసం ఆయన నన్ను గురువుగా సంభావించారు. నేను చెప్పిన పద్ధతిలో అతి కఠినమైన సాధన చేశారు. తన లక్ష్యాన్ని సాధించారు. ఒకరోజు ఒక విచిత్ర సంఘటన జరిగింది.
సీతారామస్వామి sammohanavidya నేర్చుకుంటున్న రోజులవి. ఆయన అప్పటికి ప్రారంభ దశలోనే ఉన్నారు. ఎదుటి వ్యక్తిని సమ్మోహితులను చేయటం వచ్చిందే కానీ ఆ సమ్మోహన దశ నుంచి వారిని బయటకు తీసుకురావడం ఇంకా నేర్చుకోలేదు. ఆ రోజుల్లోనే ఆయన ఇంటికి ఆయన మరదలు, భార్య చెల్లెలు వచ్చింది. ఆమెకు పదిహేడు పద్దెనిమిదేళ్లుంటాయి. కొత్తగా పెళ్ళయింది. సీతారామస్వామి తన సమ్మోహన తంత్ర జ్ఞానాన్ని ఆమెపై పరీక్షించదలచి ఉదయమే ఆమె పేరిట సమ్మోహన తంత్రాన్ని ప్రయోగించారు. ఆమె సమ్మోహితురాలై ఇల్లంతా తిరిగింది. ఒకసారి సీతారామస్వామి చెయ్యి పట్టుకుంది. నేను ఆ రోజు గ్రామంలో లేను. స్వామి భార్య ఈ సంఘటన చూచి ఆయనను పక్కకు తీసుకువెళ్ళి మంచి చెడుల గురించి బోధించింది. అలాగనే చెల్లెలికి కూడా పాఠం చెప్పింది. కానీ ఆ పాఠాలు ఆ మరదలిపై ఏమీ పనిచేయలేదు. స్వామీజీకి ఏమీ తోచక ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. రెండు మూడు నిమిషాల తరువాత స్వామీజీ కోసం ఇల్లంతా వెతికిన మరదలు కూడా ఆయన కోసం బయటకు వచ్చేసి వీధిన పడింది. సీతారామస్వామి ఆలయానికి వెళ్ళారు. ఆమె కూడా ఆలయానికి వచ్చింది. ఆమెను చూసి కంగారు పడిపోయిన స్వామీజీ ఆమెను ఇంటికి పొమ్మని చెప్పినా ఆమెపై ఆ మాటలు పనిచేయలేదు. స్వామీజీ ఆలయం వెనుక ఉన్న తన తపప్రదేశానికి వెళ్ళారు. అదో కుటీరం, దాని పేరు తపోవనం. ఆమె కూడా ఆయన వెంటే వెళ్ళింది. ఇక అప్పుడు స్వామీజీ నిజంగా గాబరా పడ్డారు. తామిద్దరినీ అక్కడ ఎవరైనా చూస్తే. స్వామీజీ అక్కడి నుంచి తిన్నగా ఇంటికి వచ్చి కూర్చున్నారు. మరదలు కూడా ఆయన వెంటే వచ్చింది. ఆయన మేడ మీద తన గదిలోకి వెళ్ళి తలుపులు బిడాయించుకున్నారు. సాయంత్రం వరకు ఆమె ఎన్నోసార్లు తలుపులు తట్టింది రహస్యంగా. కానీ ఆయన తలుపు తెరవలేదు. ఆయన భార్య కంగారు ఎక్కువైపోయింది. ఆయన గది లోపల ఏం చేస్తున్నారు? ఆత్మహత్య కానీ చేసుకోలేదు కదా. ఆమె కూడా ఎన్నోసార్లు తలుపులు తట్టింది. తలుపులు తీయమని బతిమాలింది. కానీ స్వామీజీ ఒకటే మాట చెప్పారు, నారాయణ్ తిరిగి వచ్చే వరకు నేను తలుపులు తెరవను. సాయంత్రం దాదాపు ఏడు గంటలకు నేను తిరిగి వచ్చాను. అప్పటిదాకా ఆయన భార్య గగ్గోలుగా ఏడుస్తూనే ఉంది. స్వామీజీ తలుపులు బిడాయించుకుని కూర్చున్నారు. ఆయన మరదలేమో తిండి తిప్పలు లేకుండా పడుంది. స్వామీజీ భార్య విషయమంతా చెప్పింది. నేను పైకి వెడుతుంటే అప్పటిదాకా తలుపులు బాది బాది నిరాశతో మెట్లు దిగుతున్న ఆయన మరదలు కనిపించింది. నేను స్వామీజీని పిలిచాను. నా గొంతు వినగానే చటుక్కున తలుపు తెరిచి నన్ను లోపలికి లాగి మళ్ళీ తలుపు వేసేశారు. ఆయన, పొద్దుటి నుంచి అభోజనంగా ఉన్నాను, నిద్రపోతున్నాను, కానీ నా పరువు గంగలో కలిసిపోతోంది అంటూ మరదలిపై చేసిన ప్రయోగాన్ని వివరించాడు.
అంత క్లిష్ట పరిస్థితుల్లోనూ నాకు నవ్వు వచ్చింది. సమ్మోహన తంత్రాన్ని నేర్చుకున్నారు కానీ సమ్మోహన ఉచ్చాటన మంత్రాన్ని ఇంకా నేర్చుకోలేదు. అరకొర జ్ఞానం ఇలాంటి ఇబ్బందుల్లోనే పడేస్తుంది అన్నాను. స్వామీజీ చేసిన సమ్మోహన తంత్రానికి నేను ఉచ్చాటన చేశాను. ఆ సమ్మోహనం విడిపోగానే ఆయన మరదలు నిర్మల స్థితికి వచ్చేసింది. పొద్దుట్నుంచి జరిగిందంతా విని సిగ్గుతో బాధపడి మరునాడే తన ఊరికి వెళ్ళిపోయింది. అసలు సంగతి తెలియడంతో స్వామీజీ భార్యకు ఆయనపై ఉన్న అనుమానమూ తొలగిపోయింది. ఇంటి వాతావరణం మళ్లీ దారిన పడింది. చికిత్సారంగంలో స్వామీజీ జ్ఞానం అలౌకికమైనది. నాడీ పరీక్షలో ఆయన నిష్ణాతులు. నాడి చూసి రోగం ఏ దశలో ఉందో చెప్పేవారు. నాడీ పరీక్షకు సంబంధించి ఆయన ఒక గ్రంథాన్ని రచించారు. అది ఒక అద్భుత గ్రంథం. ఎనిమిది వందల పుటలలో నాడీ పరీక్షకు సంబంధించిన సూక్ష్మతమ అంశాలను, ప్రయోగాలను, అనుభవాలను క్రోడీకరించారు. నాడీ విజ్ఞానంపై రచితమైన ఈ గ్రంథం ఈ ప్రపంచంలోనే అద్భుతమైనదని, దానికి సాటి అయిన గ్రంథం మరి ఒకటి లేదని అనడంలో అతిశయోక్తి ఎంతమాత్రమూ లేదు. ఆ గ్రంథాన్ని ప్రచురించను అనే షరతుపై దానిని ఆయన నాకిచ్చారు. తరువాత నా విన్నపాలను అంగీకరించి తాను జీవించి ఉండగా ఆ గ్రంథాన్ని ప్రచురించరాదని అన్నారు. స్వామీజీ బ్రహ్మలీనులైన సంవత్సరం తరువాత ఆ గ్రంథం ప్రచురితమవుతుంది. అలా ఆదేశించడంలో ఆయన ఉద్దేశమేమిటో తెలియదు. తరువాతి అధ్యాయం తరువాతి వీడియోలో తెలుసుకుందాం. హరి ఓం బాబా అఘోరి. ఆయన వద్ద పరమపూజ్య గురుదేవులు నేర్చుకుని సిద్ధింపజేసుకున్న విద్యలేమిటి? ఈ భూమండలంలో సాధనకు అనువైన పరిశుద్ధమైన స్థలం ఎక్కడా లేదు అంటూ హరి ఓం బాబా భూమికి గజం పైన శూన్యంలో ఆసనం వేసుకుని ఏ విధంగా ధ్యానం చేసేవారు, అటువంటి విశేషాలన్నీ వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. jai gurudev. స్వస్తి.